తెలంగాణా పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులనే 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక చాలామంది కూడా ఈ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారేమో అని అయితే అనుకున్నారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో బడ్జెట్ అనేది రాకపోవడంతో, నిధుల సర్దుబాటు అనేది కాకపోవడంతో ఎట్టి విధంగానే అన్ని నెలల్లో జమ చేసినట్లుగా ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు, అదేవిధంగా దీంతో పాటుగా రెండు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి తెలియాల్సినటువంటి రెండు అప్డేట్స్ని అయితే విడుదల చేసింది. ఇక అవి వీడియోలో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏవైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేస్తున్నారో అవి మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీరు రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలి. సో ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఆ శుభవార్త అయితే తెలిపింది. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాలేవో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయనున్నప్పుడు 2 నెలల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలోనైతే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే ఇటువంటి అప్డేట్ చేసుకుంటే అని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, రెండోది సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారు, ఇక వేగంగా పంపిణీ చేసిన వెంటనే పెన్షన్ డబ్బులు మొదటగా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల కేటగిరీ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఈరోజు వచ్చేసి మన తెలంగాణలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, సిరిసిల్ల, మంచిర్యాల, సూర్యాపేట, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిద్దిపేట, మెదక్, మనకి మేడ్చల్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో మొదటిగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పొందుతారో వారు బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలంట. సో ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సో తప్పకుండా బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందేవారు ఈ అప్డేట్స్ అనేది చేసుకోండి. అదేవిధంగా లింక్ అనేది చేయించుకుంటేనే మీ ఆధార్ కార్డ్కి, మొబైల్ నెంబర్కి ఈ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అయితే పంపిణీ అవుతాయి అన్నట్లుగా అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్లు ₹4016, ₹6016, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల నిధులు కూడా ప్రకటించబోతున్నట్లు సమాచారం. జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో దాదాపు రాబోతున్నటువంటి నవంబర్ నెల 2, 3 వారాల నుంచి మన తెలంగాణలో ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.